అన్ని చోట్ల అన్ని వర్గాలకు సంబంధించి.
బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీసీ సంఘం నేతల మధ్య వాద్వివాదం ఒక్కొక్కరిగా మారి కొట్లాటగా మారింది. గుజ్జ సత్యం, గుజ్జ కృష్ణల మధ్య ఫోటోలకు ముందు వెళ్లే సమయంలో ఉత్పన్నమైన వివాదంలో రామచంద్రరావు, ఆర్ కృష్ణయ్య ముందే ఒకరిపై ఒకరు చేతులు చేసుకున్నారు.
నరేంద్ర మోదీ గారి క్యాబినెట్లో. మరి మీ క్యాబినెట్ ఎంతమంది ఉన్నారు? కులగణన కూడా మేము నైన్టీన్ థర్టీ వన్ తర్వాత ఇంతవరకు కులగణన జరగలేదు. అదే కులగణన ఈరోజు నరేంద్ర మోదీ గారు వచ్చేటటువంటి కులగణన బ్రిటిష్ సమా సామ్రాజ్యం ఏదైతే ఆపిందో దాన్ని మళ్ళీ మొదలుపెట్టి అసలైనటువంటి ఒక బీసీల కులగణన జరుగుతున్నది అంటే నరేంద్ర మోదీ గారి యొక్క ప్రయత్నంతో ఈ కులగణన జరుగుతున్నది. దీన్ని ఈరోజు మనం స్వాగతించకపోగా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వారి యొక్క వ్యతిరేకంగా ఈ యొక్క మమ్మల్ని అడిగారు ఆ రోజు, మీరు ఇంప్లీట్ కావాలని. ఆర్ కృష్ణ ఆ బీసీ రిజర్వేషన్లు ఇంప్లీట్ అయ్యారు. వారితో పాటు అనేకమైన కుల సంఘాలు ఇంప్లీట్ అయినాయి. ఆ పిటిషన్స్ అన్నీ కూడా అలో అయినాయి. అది మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ జేఏసీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఉందో భారతీయ జనతా పార్టీ పూర్తిగా దాన్ని సపోర్ట్ చేస్తూ ఉంది. నేను మా కార్యకర్తల్ని మా నేతలు కూడా అడుగుతున్నాను, చెప్తాను, మీ అందరూ కూడా రేపు జరగబోయేటువంటి బంద్కు సపోర్ట్ చేయండి.